Hey guys, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈరోజు వీడియోలో నేనైతే మా స్వాములకి ఇరుముడి కట్టించుకున్నారు. సో అది ఎక్కడ మా విలేజ్లో శివాలయం పైన కట్టించామన్నమాట. సో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేసేసేయండి. సో ఇరుముడి కట్టడం ఫస్ట్ టైం అనమాట. మీలో ఎవరైనా ఇరుముడి కట్టడం చూడలేదనుకుంటే ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుందండి నిజంగా. మా శివాలయంలో మా పంతులు గారు ఇలా శివుని ముందు ఇలా కట్టడం చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో ఫస్ట్ ఫస్ట్ ఇంకా కన్యాస్వామి అయినా తమ్ముడికైతే ఇరుముడి అయితే కట్టేశారు ఫస్ట్ పంతులు గారు. సో చాలామంది ఇరుముడి ఏ విధంగా కడతారు, అసలు ఇరుముడి ఆ కొబ్బరికాయలో ఉండే నెయ్యి గడ్డ కడితేనే దీక్ష గట్టిగా చేసినట్లు, లేదంటే లేదు అని చాలామంది అన్నారు. సో దానికి దీనికి ఏ సంబంధం లేదండి. చాలా వీడియోస్ అయితే చూశాను, అయినా కానీ మా స్వామిలదైతే గడ్డ కట్టిందంట. నిజంగా చెప్పగానే చాలా హ్యాపీ అనిపించింది. అంటే మనం దీక్ష ఏ విధంగా చేసాము అనే దాని మీద ఆధారపడి ఉంటుందని చాలామంది చెప్పారు. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇక ఫస్ట్ ఫస్ట్గా ఇలా కొబ్బరికాయలు నీట్గా తోలంతా తీసేసి చాలా నీట్గా చేసేయాలి. దాంట్లో అయితే ఇలాగా ఇరుముడి మనం కట్టినప్పుడు నెయ్యి కళ్ళు ఉంటాయి కదా, సో ఆ మూడు కళ్ళులో ఏదో ఒక కన్నుని క్లీన్ చేసేసి దాంట్లోకి నెయ్యి పంపిస్తారు. నిజంగా చాలా అమేజింగ్. నేనైతే ఫస్ట్ టైం చూశాను అనమాట. లాస్ట్ టైము చూశాను కానీ అంత దగ్గర నుంచి మాది మన అనగానే ఇంకా మనం చెయ్యేస్తాం కదా. సో చాలా బాగా అనిపించిందండి. సో మీలో కూడా ఎవరైనా ఇలా ఇరుముడి మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా స్వామి మాల వేసినట్లయితే ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అనే కమెంట్ అయితే చేసేసేయండి. సో నాకు తెలిసిన వాళ్ళైతే చాలామంది స్వామి మాల వేశారు. సో వాళ్ళందరికీ నిజంగా హ్యాట్సప్ చెప్పాలి. ఎందుకంటే చలికాలంలో ఇలా మూడు పూట్ల స్నానం, ఇంకా అయ్యప్ప స్వామి దీక్ష అంటే మామూలుగా కాదు కదా. చాలా బాగుందండి. ఇంకా స్వామిలు శబరిమల కూడా వెళ్ళొచ్చేసారు. ఫ్లైట్లో వెళ్ళి రావడం వల్ల చాలా ఎర్లీగా వచ్చేసారు. సో ఫ్రెండ్స్, మీకు ఏ విధంగా అనిపించింది? ఇంకా ఉన్న ముగ్గురు స్వామిలు ఒకేసారి వేసుకోవడం, ఒకేసారి ఇరుముడు కట్టుకోవడం, ఫ్లైట్లో వెళ్ళడం అంతా చాలా బాగుంది. చాలా వీడియోస్ అయితే క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి, నేను అంత వీడియో తీసుకోలేదు. సో ఇక్కడ శివాలయంలో ఇరుముడి కట్టడం ఒకటే వీడియో అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా ఇరుముడి కట్టి ముగ్గురు స్వాముల్ని ఇరుముడి కట్టిన తర్వాత స్వామివారి దగ్గర శివుని దగ్గర పెట్టేసి వీళ్ళకైతే నెత్తి మీద పెట్టి మళ్ళీ ధ్వజస్తంభం చుట్టూ మూడు నాలుగు సా మూడు సార్లు తిప్పించి చాలా బాగుంది. నిజంగా చాలా బాగా చేశారనమాట. మూడు సార్లు ఇలా తిప్పించి వెనక్కి తీసుకొచ్చి ఆ ధ్వజస్తంభం చుట్టూ ఇలా తిప్పించి మళ్ళీ తీసుకొని వచ్చారు. చాలా బాగా అనిపించింది అనమాట. ఇరుముడి కట్టడం అంటే ఇలా ఉంటుందా అనిపించింది నాకు ఫస్ట్ టైం చూసడం వల్ల. ఇంకా ఫస్ట్ టైం చూసిన వాళ్ళు కమెంట్స్ చేయడమే కాకుండా లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేసేసేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుంటాను. Thanks for watching. Thank you friends. ఇలా ఇంకా ఈ విధంగా ఫస్ట్ అయితే వినాయకుడి దగ్గర అయితే ఇరుముడి అయితే పెట్టాము. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఫొటోస్ తీసుకున్నాం. Thanks for watching. Bye to all.